Hello guys, welcome back to my channel Telugu audio books by Voice of Sisters. ఇంతందం దారి మల్లిందా ఎపిసోడ్ నెంబర్ ట్వంటీ టూ. ఇద్దరు మూవీకి రెడీ అవుతారు. ఇద్దరు మూవీ చూసి మధ్యలో స్నాక్స్ తింటూ మంచిగా ఆ డేని అంతా ఎంజాయ్ చేస్తారు. నైట్ బయట రెస్టారెంట్లో డిన్నర్ చేసి తిరిగి ఇంటికి నైట్ పదింటికి చేరుకుంటారు. ఇంటికి వెళ్ళాక ఇద్దరూ ఫ్రెష్ అయ్యి సియా బెడ్ మీద రెస్ట్ తీసుకుంటోంది. అభి ల్యాప్టాప్ ముందు వేసుకుని చిన్న వర్క్ పెండింగ్ ఉంటే చేసుకుంటున్నాడు. అప్పుడే సియాకి కాల్ వస్తుంది. ఎవరో కాదు, అభి తల్లి ఇందు. చెప్పండి అత్తయ్య అని అంటోంది. ఎలా ఉన్నావు సియా, ఇద్దరు బాగానే ఉన్నారా? మళ్ళీ వేద ఏమైనా వచ్చిందా అని అడిగారు ఇందు. హా అత్తయ్య, పొద్దున్నే వచ్చింది, ఇక్కడే మాతో పాటు ఉంటా అని అంది. మీ అబ్బాయి మారిపోయాడు కదా అత్తయ్య, ఉండటానికి ఒప్పుకోలేదు, డివోర్స్ పేపర్స్ చూపించి బెదిరించింది. నేను అప్పటి వరకు కోపాన్ని కంట్రోల్ చేసుకున్నాను, ఇంకా ఆగలేక పేపర్స్ చించేశాను. మిమ్మల్ని ఎలా అయినా విడదీస్తా, బాధపడుతూనే ఉంటా అని చెప్పి వెళ్ళిపోయింది అని కోపంతో వేద వెళ్ళిపోయింది అని జరిగిందంతా ఆమె అత్తయ్యతో చెప్తుంది సియా. అవునా, ఇంకా ఇలాంటిదేమీ లేదులే, అది అలానే అంటుంది. మీ ఇద్దరి మధ్య ఉన్న నమ్మకం, ప్రేమ, అన్యోన్యత ముఖ్యం. మీ ఇద్దరు ప్రేమగా ఉండే ఆమెను అర్థం చేసుకుంటూ ఉంటే ఎవరు వస్తారు మీ ఇద్దరి మధ్యలోకి అని అంటోంది ఇందు. సరే అత్తయ్య అని అంటోంది. సరే ఏంటమ్మా, మీ ఇద్దరు ఫస్ట్ నైట్ జరగలేదు అని తెలిసింది. ఒక పాపనో బాబునో కనీస్తే వాళ్ళని చూసుకుంటూ ఉంటాం, మాకు కూడా నానమ్మ తాతయ్య అవ్వాలని ఉంది అని అంటాది ఇందు. సియా సిగ్గుతో చిన్నగా ముసిముసిగా నవ్వుకుంటూ ఏం చెప్పాలో అర్థం కాక సరే అత్తయ్య అని అంటుంది. నేను ముహూర్తం పెట్టించాను రేపు నైట్నే, మీ ఇద్దరు ఫస్ట్ నైట్. ఇప్పటి వరకు జరిగిందంతా వదిలేసి అభితో ఏ భయం లేకుండా ప్రశాంతంగా ఉండు. నేను కూడా మీ అమ్మ లాంటి దాన్నే కదా, ఇలా పచ్చిగా చెప్తున్నా అని ఏమనుకోకు సియా. ఆఖరికి మీ మీ ఇద్దరు కలిశాక కూడా కొన్ని రోజులకి అభి మళ్ళీ మారిపోయి వేద కావాలి అన్నాడు అంటే అది నీ తప్పు అవుతుంది. ఒక భార్యగా నీ భర్త పరాయి అమ్మాయితో ఉంటున్నాడు అంటే నువ్వేదో తక్కువ చేశావు అని అర్థం. ఇక నుండి నీ భర్తని నువ్వే మార్చుకోవాలి. వేరే అమ్మాయిని కన్నెత్తి కూడా చూడకూడదు అనుకుంటే అతనికి కావాల్సిన నీ దగ్గర దొరుకుతుంది. ఇప్పటి వరకు నువ్వు అభి సగం మార్చేశావు, అభి పూర్తిగా మారిపోయి మీ ఇద్దరికి బేబీ పుడితే చూడాలని ఉంది. సియా మళ్ళీ అభి ఎక్కడ వేద కావాలి అంటాడో అని భయంగా ఉంది సియా అని మనసులో మాటలన్నీ ఇందు సియాకి చెప్తోంది. సరే అత్తయ్య, మీరు చెప్ చెప్పిందే చేస్తా, నా అభిని నేనే మార్చుకుంటా, మా మధ్యలోకి వేద వస్తుందో ఇంకెవరు వస్తారో నేను చూస్తా అని అంటుంది సియా. సరే సియా, నేను రేపు పొద్దున్నే వస్తాను, నైట్కి కావాల్సిన ఏర్పాట్లన్నీ నేనే దగ్గరుండి చేపిస్తా, అభికి కూడా చెప్పు అని అంటోంది. సియా సిగ్గు సరే సిగ్గుతో సరే అత్తయ్య అని అంటుంది. సరే అని చెప్పి కాల్ కట్ చేస్తుంది. కాసేపు సియా అలానే ఆలోచిస్తూ, ఇప్పటికీ అభిని కొన్ని రోజులు దూరం పెట్టాను, ఇక నుండి అలా చేయను, అత్తయ్య చెప్పింది నిజమే, నేను మాత్రమే మార్చగలను అభిని అని అనుకుంటూ, మా అమ్మ ఉంటే బాగుండేది, నాకు బేబీ పుడితే చూడాలని మా అమ్మ ఆశ, కానీ ఆమె ఇప్పుడు లేదు అని వాళ్ళ అమ్మని తలుచుకుంటూ బాధపడుతోంది సియా. అప్పుడే అభి తన వర్క్ కంప్లీట్ చేసుకుని పడుకోవడానికి సియా గదికి వచ్చాడు.
అప్పుడే అభి తన వర్క్ కంప్లీట్ చేసుకుని పడుకోవడానికి సియా ఉన్న గదికి వచ్చాడు. సియా పడుకున్నావా అని అంటాడు. లేదు అభి, ఇప్పుడే అత్తయ్య కాల్ చేశారు, రేపు వస్తున్నారంట అని అంటుంది. అవునా, ఏ ఎందుకని సడన్గా అని అంటాడు. ఆయనకి ఫస్ట్ నైట్ అవ్వలేదు కదా, ఇంకా ఎందుకు లేట్ చేయడం అని అంటున్నారు అని సిగ్గుతో అంది సియా. అభికి ఏం మాట్లాడాలో అర్థం కాక చిన్నగా స్మైల్ ఇస్తాడు. అలా ఇద్దరు కాసేపు మాట్లాడుకుని సియా నిద్రపోతుంది. అభికి మాత్రం ఆ రాత్రి సరిగ్గా నిద్రపోడు. అసలే మొదటిసారి, రేపు ఏం జరుగుతుందో ఏంటో. సియా దీనికి ఒప్పుకుంటుందా లేదా ఇంకా నేను వేదాన్ని లవ్ చేసింది గుర్తు తెచ్చుకుని నో చెప్తుందా, అసలు ఏం జరుగుతుందో. కనీసం రేపైనా నాకు సియా మీద ఉన్న ప్రేమని మొత్తం చూపించాలి. నా ప్రేమను ఆమెకి అర్థమయ్యేలా చెప్పాలి. ఇప్పటి వరకు ఆమెకు నేను ఎలాంటి గిఫ్ట్ కూడా ఇవ్వలేదు. నేను రేపు వెళ్ళి ఒక మంచి గిఫ్ట్ కొనాలి, మనం మొదటిసారి కలిసినప్పుడు ఇచ్చింది అని గుర్తుగా ఉండాలి అని అనుకుంటాడు అభి హ్యాపీగా. అభి రేపటి కోసం చాలా క్యూరియాసిటీతో వెయిట్ చేస్తూ ఉంటాడు. పడుకునే ముందు సియాకి కూడా మొదటిసారి అని తలుచుకుని కొంచెం భయపడుతూ ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ పడుకుంది. తర్వాత రోజు ఉదయం సియా పొద్దున్నే లేచి కాఫీ తెచ్చి అభి అభిని లేపుతోంది. అభి లేచి సియా చేతిలో ఉన్న కాఫీ కప్ని పక్కన పెట్టి ఆమె చేయి పట్టుకుని బెడ్పై లాగుతాడు. అభి వద్దు, అభి అత్తయ్య వచ్చేశారు, చూస్తే బాగుండదు అని అంటోంది. సియా నేను నైట్ వరకు వెయిట్ చేయలేను, సియా ప్లీజ్ ఒక ముద్దివ్వు అని అంటాడు. అభి అభి డోర్ కూడా క్లోజ్లో లేదు. అత్తయ్య సడన్గా వస్తే చూస్తే ఏం బాగుండదు, ఇప్పటి వరకు వెయిట్ చేసావు కదా, నైట్ వరకు వెయిట్ చేయి, నైట్ కావాల్సినవన్నీ ఇస్తాను అని అంటుంది చిలిపిగా. అయినా అభి వినకుండా ఆమెను బెడ్ పైకి తోసి వెళ్ళి డోర్ క్లోజ్ చేసి వస్తాడు. అభి ప్లీజ్ అని అంటుంది. ఒక ముద్దు, ఒక్క ముద్దు అని ఆమె పెదాలను అతని పెదాలతో తాకి డీప్ కిస్ చేసుకుంటారు. సియా కూడా అతని తలను ఒక చేత్తో గట్టిగా పట్టుకుని అభికి సహకరిస్తోంది. కాసేపటికి ఇందు ఏంటి పిల్ల కాఫీ ఇస్తానని వెళ్ళి ఇంకా రాలేదు అని అనుకుని డోర్ తట్టింది. వెంటనే వాళ్ళు ముద్దు నుండి తేరుకొని ఈ లోకానికి వస్తుంది. అభి చూడు, నీ వల్ల ఇప్పుడు అత్త ఏమంటారో అని అనుకుంటూ అభి ఏమో నాకు తెలీదు అని పరుగున వెళ్ళి బెడ్ మీద పడుకున్నట్టు యాక్ట్ చేస్తూ దుప్పట కప్పుకుంటాడు. సియా వెళ్ళి డోర్ తీస్తుంది. ఏ సియా, అభి ఇంకా లేవలేదా అని అంటోంది ఇందు. అవునత్తయ్య అని కొంటగా సమాధానమిస్తోంది. రే అభి లేరా, ఈరోజు చాలా పనులున్నాయి, మీరిద్దరూ కలిసి గుడికి వెళ్ళాలిరా, లెగురా అని లేపుతోంది. అభి యాక్టింగ్ చేస్తూ అమ్మా కాసేపు ఆగు అని అంటాడు. ఇందు బయటికి వెళ్ళిపోతుంది. సియా కూడా వెళ్ళిపోతుండగా మళ్ళీ ఆమె చేపట్టుకొని మళ్ళీ లాగుతాడు. ఉఫ్ అభి అని అనుకుని మళ్ళీ ఏం చేస్తాడో అని అనుకుని చేయి వదిలించుకుని బయటికి పారిపోతోంది సియా. ఉఫ్ అభి.
బయటకి పారిపోతుంది సియా. వాళ్ళ అత్తయ్య వస్తుంది. ఆమెతో ఫ్రూట్స్, ఫ్లవర్స్ అన్నీ తీసుకుని వచ్చింది. అవి అన్నీ సపరేట్ రూమ్లో పెడుతుంది ఇందు. కాసేపటి తర్వాత అభి లేచి కాఫీ తాగుతాడు. సియా వచ్చి అభికి టవలిచ్చి స్నానం చేసి రండి, గుడికి వెళ్దాం అని అంటోంది. సరే సియా, నువ్వు కూడా వస్తావా అని అంటాడు కొంటిగా. సియా ఒక్క లుక్కిస్తూ చీ పోండి అని మళ్ళీ ఏం చేస్తాడో అనుకుని అక్కడ నుండి జంప్ అవుతుంది. ఇద్దరు రెడీ అయ్యి టెంపుల్కి వెళ్ళి తిరిగి ఇంటికి చేరుకుంటారు. సియా నాకు చిన్న పని ఉంది, నేను ఇప్పుడే బయటికి వెళ్ళొస్తాను అని అంటాడు. సరే అని అంటోంది సియా. అభి బయటికి వెళ్ళగానే సియా ఇంట్లోకి వెళ్తోంది. సియాకి చాలా భయం భయంగా ఉంది. అలా అని అభి మారిపోయాడు అని సంతోషంగా కూడా ఉంది. అభి కారులో వెళ్తుండగా సియాకి ఏం గిఫ్ట్ ఇస్తే బాగుంటుంది, ఏం గిఫ్ట్ ఇస్తే ఆమె సంతోషంగా ఉంటుంది అని ఆలోచిస్తూ వెళ్తున్నాడు. అలా కార్ ఒక గోల్డ్ షాప్ ముందు ఆగింది. ఒక చైన్ ఇంకా లాకెట్ తీసుకున్నాడు. లాకెట్ ఓపెన్ చేస్తే వాళ్ళ అమ్మ ఇంకా సియా దిగిన ఫోటో ఉంటుంది. అది చూడగానే సియా సంతోషపడుతుంది అని అనుకుని అది వాళ్ళ అమ్మ ఫోటో కాబట్టి ఆమె మెడపై ఉంటే ఆమెకి వాళ్ళ అమ్మ ధైర్యం వస్తుంది అని అనుకున్నాడు. ఇంకా గోల్డ్ బ్యాంగిల్స్ కూడా తీసుకున్నాడు. నేను ఇచ్చాను ఫస్ట్ గిఫ్ట్ అని గుర్తు రావాలి అని అనుకుని అవి రెండు తీసుకున్నాడు. వాటిని నీట్గా గిఫ్ట్ ప్యాక్ చేపించి ఒక కవర్లో పెట్టి కారులో దాచేశాడు. అసలు ఇంతలా అది అభిని ఎలా మార్చేసింది? అభికి నేనంటే చాలా ఇష్టం. ఇప్పుడు ఆ ప్రేమంతా సియాపై కురిపిస్తోంది. మహానుభావుడు, చెప్తా దాని సంగతి, ఎలా అయినా నేను వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టాలి అని అనుకుంటోంది వేద. ఇందు ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చూస్తుంది. వరుణ్ బెడ్ డెకరేషన్కి కావాల్సిన ఫ్లవర్స్ తీసుకుని వస్తాడు. పెద్ద డెకరేషన్ బాయ్ని పిలిపించి బెడ్ ఇంకా ఆ గదంతా సింపుల్గా ఫ్లవర్స్తో డెకరేషన్ చేపిస్తాడు వరుణ్. అభికి తెల్ల పంచ ఇంకా తెల్ల షర్ట్ ఇస్తారు. అతను చాలా ఎక్సైట్మెంట్తో రెడీ అవుతాడు. మత్తెక్కించే పర్ఫ్యూమ్ కూడా కొడతాడు. సియాకి ఒక వైట్ శారీ ఇచ్చారు. ఆమె అది ధరించింది. జుట్టు కనిపించకుండా మొత్తం మల్లెపూలు పెట్టేశారు వచ్చిన ముత్తైదువులు. ఆమె రెడీ అవుతుందే గాని ఆమెకు కొంచెం బాధగా కూడా ఉంది. అమ్మ ఉంటే బాగుండేది, నన్ను ఇలా చూసి సంతోషించేది అని అనుకుంటోంది. అంతలో అభిని బెడ్రూమ్లోకి తో తీసుకెళ్ళిపోయారు. సియాని కూడా తీసుకెళ్తున్నారు. ముత్తైదువులు కొన్ని చిలిపి ఆటలు ఆడించి సియాతో వాళ్ళకి తాంబూలాలు ఇప్పించి లాస్ట్కి ఆమెని పాల గ్లాస్తో లోపలికి తోసి తలుపు వేశారు. అక్కడ అభి సియా కోసం చూస్తున్నాడు. సియాని అలా చూడగానే అభి ఒక్కసారిగా స్టన్ అయిపోయాడు. ఇన్ని రోజులు నేను ఈ అందాన్ని ఎందుకు సరిగ్గా నా కళ్ళతో చూడలేదు అని ఓ ఫీల్ అయిపోయింది ఉంటాడు. అప్పటి వరకు చాలా గొడవలు, ఇంకా చాలాసార్లు కిస్, ఇంకా హగ్ చేసుకున్నప్పటికీ వాళ్ళిద్దరికీ ఆ రాత్రి చాలా కొత్తగా అనిపించింది. ఆమె పాల గ్లాస్తో లైట్గా వణుకుతూ లోపలికి వస్తోంది. అది చూసిన అభి ఆమె చేతి నుండి గ్లాస్ని తీసుకుని తలుపు గడియ పెట్టి వచ్చి ఆమెని బెడ్పై కూర్చోబెడతాడు. సియా, ఈరోజు నువ్వు చాలా అందంగా ఉన్నావు అని అతని రెండు చేతులు ఆమె చెంపలపై తాకుతూ I love you Siya అని అంటాడు. సియా సిగ్గుతో I love you too Abhi అని అంటుంది. సియా, నీకు ఒక స్మాల్ గిఫ్ట్ అని గోల్డ్ బ్యాంగిల్స్ ఆమె చేతికి ధరిస్తాడు. హే అభి, ఇవి చాలా బాగున్నాయి, నాకోసమేనా? Thank you so much Abhi అని అంటుంది. ఇంకొకటి అని అంటాడు. ఇది ఒకటి సరిపోతుంది కదా అభి, ఇంకేం తెచ్చావు అని అంటుంది. ఆ చైన్ని ఆమె చేతిలో పెడతాడు. ఆమె ఆ లాకెట్ ఓపెన్ చేసి చూసి అభిని హగ్ చేసుకుంటూ thank you so much Abhi అని వాళ్ళ అమ్మతో ఉన్న ఫోటోని చూసి బాధపడుతూ ఉంటుంది. నువ్వు ఇలా బాధపడుతున్నావు అని నీకోసం ఇది తెచ్చాను, ఇక మీదట నీతో ఎల్లప్పుడూ మీ అమ్మ ఉంటుంది అని అన్నాడు. ఆమె ప్రేమతో అభిని హగ్ చేసుకుంటుంది. అభి మెల్లగా ఆమె పెదవుల దగ్గరికి అతని పెదవులను ఉంచాడు. ఇద్దరు ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ వాళ్ళకి తెలియకుండానే డీప్ కిస్లో తేలుతారు. అభి మెల్లగా ఆమె మీదపై కిస్ చేస్తూ అక్ అక్కడున్న హారం, నెక్లెస్ అన్ని రిమూవ్ చేస్తాడు. అతని చేతులు మెల్లగా నడుంపైకి చేరాయి. చెవులకు ఉన్న దిద్దులను కూడా తీయకుండానే తీసేస్తాడు. ఇంకా డీప్ కిస్లోకి వెళ్ళిపోయారు. అభి ఆమె పంటితో చిన్నగా ఘాట్లు ఇస్తాడు. సియా కూడా అభికి సహకరిస్తుంది. అభి మెల్లగా ఆమె వలవలను తీస్తాడు. సియా అడ్డు చెప్పకుండా అభికి ఫుల్గా లొంగిపోతుంది. ఒకరిపై ఉన్న ఒకరి ప్రేమని ఆ రోజంతా మధురంగా బాగా ఎంజాయ్ చేస్తారు. మార్నింగ్ అవగానే సియా ముందు నిద్రలేచి ఫ్రెష్ అయ్యి అభిని లేపడానికి కాఫీ తీసుకుని వెళ్తోంది. ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకుని సిగ్గుపడతారు. అభి ఆమెను దగ్గరికి తీసుకుని నుదుటిపై ముద్దు పెడతాడు. ఇద్దరు రోజు అలానే ప్రేమగా ఉంటూ ఒకరి ప్రేమను ఒకరు ఎలాంటి కల్మషం లేకుండా పంచుకుంటూ చాలా హ్యాపీగా ఉన్నారు. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు అభికి ఆఫీస్ నుండి కాల్ చేశారు. ఒక వన్ వీక్ ఒక వన్ వీక్ బిజినెస్ ట్రిప్ ఉంది సియా, నేను ఖచ్చితంగా వెళ్ళాలి, నువ్వు జాగ్రత్త, నేను వచ్చేస్తాను, అమ్మకి చెప్పానులే రమ్మని అని అంటాడు. నువ్వు లేకుండా నేను ఎలా ఉండాలి అభి, త్వరగా వచ్చే అని సియా బాధపడుతూ చెప్తోంది. వేద కావాలని అభి వాళ్ళ ఆఫీస్లో కొలీగ్గా జాయిన్ అయింది. అది అభి సియాతో చెప్పలేదు. మళ్ళీ ఏమీ లేకపోయినా తప్పుగా అబద్ధం చేసుకుంటుంది అని బిజినెస్ ట్రిప్కి కూడా అభి ఇంకా వేద మాత్రమే వెళ్ళాలి అని మేనేజర్ చెప్పాడు. అభి అసలు వేద వైపు కూడా చూడట్లేదు. వేద అభితో మాట్లాడడానికి చాలా ట్రై చేస్తుంది. వేద మాత్రం ఈ రోజున ఎలాగైనా అభితో మాట్లాడాలి అని ట్రాప్ చేస్తున్నట్లు, అభి ఇప్పటి వరకు నేను జరిగేదానికి I'm sorry, మనం కనీసం ఫ్రెండ్స్లా ఉందాం, నేను నిన్ను జస్ట్ ఫ్రెండ్లా చూస్తాను అంతే, నువ్వు అలా మౌనంగా ఉండకు అభి అని అంటోంది వేద. లేదు వేద, నేను నా లిమిట్స్లో ఉండాలి అనుకుంటున్నా, నువ్వు నన్ను మళ్ళీ మళ్ళీ ముప్పి పెట్టకు. ఇప్పటివరకు జరిగినవన్నీ చాలు. నేను సియా చాలా సంతోషంగా ఉన్నాం అని అని కోపంగా ఆమెతో అంటాడు. ఆ సంతోషాన్ని నేను నాశనం చేస్తాను కదా అభి, కావాలనే నీ ఆఫీస్కి జాయిన్ అయ్యా. ఇప్పుడు నీతో బిజినెస్ ట్రిప్కి కూడా వస్తున్నా. ఈ వన్ వీక్ చాలా చేస్తా, నువ్వు లొంగిపోవడానికి చాలా చేస్తా, లైఫ్ లాంగ్ దూరంగా ఉండటానికి అని మనసులో అంటోంది అభి వైపు కోపంగా చూస్తూ పైకి మాత్రం నవ్వుతూ నటిస్తోంది. అప్పుడే అభికి సియా కాల్ చేసింది. చెప్పు సియా, ఏం చేస్తున్నావు, తిన్నావా అని అడుగుతాడు. హా అభి, నువ్వు ఫ్లైట్ ఎక్కేసావా అని అడుగుతుంది. లేదు సియా, ఎయిర్పోర్ట్లోనే ఉన్నా, హాఫ్ అన్ అవర్ పట్టుద్ది అన్నాడు. బిజినెస్ ట్రిప్కి నువ్వు ఒక్కడివేనా వెళ్ళేది అని అడుగుతోంది. లేదు సియా, ఇంకో కొలీగ్ కూడా ఉన్నారు అని అంటాడు. ఓ అవునా, సరే జాగ్రత్త, ఖాళీ అయినప్పుడు కాల్ చేస్తూ ఉండు అంటోంది సియా. చేస్తా బంగారు, జాగ్రత్త, వచ్చేస్తానులే త్వరగా అని ఒక ముద్దిచ్చి కాల్ కట్ చేస్తాడు అభి. అది చూసి వేద కుళ్ళిపోతూ, అభి కనీసం కొలీగ్ అయినా చూడు, నువ్వు ఇలా ఉంటే నేను వెల్ వెళ్ళను అని మేనేజర్కి కాల్ చేసి చెప్పేస్తా అని అంటోంది. సరే ఒక కొలీగ్గా మాత్రమే ఉంటా అని నార్మల్గా అంటాడు. అభికి ఇప్పుడు వేద మీద ఎలాంటి ఫీలింగ్ లేదు, ఆమె ఒక కొలీగ్ మాత్రమే. కానీ వేదకి మాత్రం ఎలాగైనా అభి నాకు దగ్గర అవ్వాలి, ఆ సియాని వెళ్ళగొట్టాలి అన్న ప్లాన్తో అభితో బిజినెస్ ట్రిప్ పని మీద వచ్చింది. మేనేజర్ వేరే వాళ్ళని పంపమన్న వేద నేను వెళ్తాను అని రిక్వెస్ట్ చేసి మరీ పక్కా ప్లాన్తో వెళ్తోంది. ఏం చేస్తుందో ఏం చేస్తుందో మరి అక్కడ చూద్దాం. మళ్ళీ అభి వేద మాయలో పడతాడా? సారీ గాయస్, లేట్ అప్డేట్ ఇస్తున్నందుకు అర్థం చేసుకోండి.